దండకారణ్యంలో మావోయిస్టులు బలగాలకు చిక్కడానికి ఒక మూడు అంశాలు ప్రధానంగా మనకు కనిపిస్తున్నాయి. ఒకటి చెప్పుకుంటే అడవుల్లోని ఆకురాలి కాలం కావడం, రెండోది వాగులు కూడా ఎండిపోవడం, మూడు సెల్ ఫోన్ వ్యవస్థ, డ్రోన్ల వినియోగం. ఈ మూడు అంశాలు కూడా మావోయిస్టులు చిక్కడానికి గల కారణాలుగా కొంతమంది పోలీసులు చెబుతున్నారు. ఇప్పుడు మనం తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు అటవీ ప్రాంతంలో ఉన్నాం. ఇప్పుడు ముఖ్యంగా మనం ఆకురాలే కాలం గురించి మనం ఒకసారి చర్చించుకుందాం. మావోయిస్టు పార్టీకి దండకారణ్యమే పట్టున్న ప్రాంతం. అక్కడి నుంచే మావోయిస్టులు తమ కార్యకలాపాలను కొనసాగిస్తారు. గత మనం కొంచెం ముందుకు మనం వెళ్తే మావోయిస్టు పార్టీ ఆవిర్భవించక ముందు మనం చర్చించుకుంటే వివిధ కమిటీలు దండకారణ్యంతో పాటు వివిధ ప్రాంతాల్లోనే తమ కార్యకలాపాలు కొనసాగించేవి. అంటే పీపుల్స్ వార్ పార్టీతో పాటు ఇతరత్ర కమిటీలు. 2004 సెప్టెంబర్ 21 తర్వాత ఈ అన్ని మావోయిస్టు పార్టీగా ఆవిర్భవించాయి. అప్పటి నుంచి దండకారణ్యాన్ని వేదిక చేసుకొని తమ కార్యకలాపాలను కొనసాగిస్తుంది మావోయిస్టు పార్టీ. అయితే ఇక్కడ మనం చర్చించుకోవాల్సిన అంశం ఏమిటంటే దండకారణ్యమే వాళ్ళకి పట్టున్న ప్రాంతం. ఆకులు ఎంత ఉంటే వాళ్ళు అంత క్షేమమని కూడా మావోయిస్టులు చెప్పుకుంటారు. ఇప్పుడు మార్చి నెల ఏప్రిల్ కావడంతో దండకారణ్యంలో ఆకులు మొత్తం రాలిపోతున్నాయి. అలాగే వాగులు కూడా ఎండిపోతున్నాయి. అంటే ఆకులు రాలిపోవడం కారణంగా అడవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎక్కువగా కనిపించే అవకాశాలు ఉంటాయి. అలాగే వాగులు కూడా ఎండిపోవడంతో బలగాలు కూడా వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా కూడా చేరుకుంటారు. అలాగే వర్షాకాలం వర్షం ఉన్నట్టయితే ఆ వాగులు నిండుకుంటాయి కాబట్టి బలగాలు వెళ్ళలేరు. అలాగే ఇప్పుడు ఆకులు కూడా రాలుతుండడంతో దూరంగా ఉన్న వ్యక్తులు కూడా కనిపిస్తారు. అలాగే సమ్మర్ కావడంతో ఎక్కువ కూడా దృష్టి కనిపిస్తుంది. అంటే దూరంగా ఎవరున్నా కూడా కనిపిస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది దండకారణ్యం. ఎక్కడ ఉన్నా కూడా మనకు మనుషులు కనిపించే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. అదే వర్షాకాలం అయితే అసలు ఇదంతా ఆకుతో నిండిపోయి కనీసం పక్కనున్న మనుషులు కూడా మనకు కనిపించరు. ఇప్పుడు మనం చూడొచ్చు, ఆకులు మొత్తం ఎండిపోయి కళాహీనంగా అడవి కనిపిస్తుంది. ఇలాంటి సమయంలోనే మావోయిస్టులు కూడా బలగాలకు చిక్కుతున్నారనే ఒక వాదన అయితే వినిపిస్తుంది.
అలాగే ఇప్పుడు మనం చూసుకుంటే మన దగ్గరలో కూడా వాగులు ఉన్నాయి. ఒక్కసారి మనం లోపలికి వెళ్ళి కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఆ వాగులు ఎండిపోవడంతో కూడా ఈ బలగాలు అనుకున్న ప్రాంతానికి చేరుకుంటున్నారు. అంటే వాళ్ళు ఎక్కడ టార్గెట్ పెట్టుకుంటే అక్కడ వెళ్ళిపోవడానికి వాగులు అడ్డంకిగా ఉండవన్నమాట. అందుకని వాళ్ళు చొచ్చుకుపోయే అవకాశం కనిపిస్తుంది. మనం ఇంకోటి రెండో విషయం కూడా చర్చించుకుంటే ఆ సెల్ ఫోన్ వ్యవస్థ ఇప్పుడు దండకారణ్యంలో గతంలో పోల్చుకుంటే చాలా అప్డేట్ అయింది. అన్ని ప్రాంతాల్లోని సెల్ ఫోన్ సిగ్నల్స్ వచ్చేసాయి. ఎక్కడ కూడా మొబైల్ని వినియోగిస్తున్నారు. అట్లాగే మావోయిస్టులు కూడా ఈ మొబైల్ని వినియోగిస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన సమాచారం కోసము, ఇతరత్ర వాళ్ళతో మాట్లాడడం కోసం కూడా బలగాలైతే ఈ సెల్ ఫోన్ వ్యవస్థను వినియోగిస్తున్నారు. అందుకని ఈ సెల్ ఫోన్ వ్యవస్థను కూడా వాళ్ళకి అనుకూలంగా మార్చుకొని మావోయిస్టుల సమాచారాన్ని సేకరించుకుంటున్నారని కూడా కొంతమంది పోలీసులు చెప్తున్నారు. అలాగే డ్రోన్లు గతంలో చూసుకుంటే అసలు ఎక్కడ కూడా దండకారణ్యంలో డ్రోన్లు ఉన్న పరిస్థితి లేదు. బలగాలు ఎక్కడ కూంబింగ్కి వెళ్ళాలనుకున్నా మామూలుగా వాళ్ళు కూంబింగ్కి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు కూంబింగ్కి వెళ్ళాలంటే మాత్రం దండకారణ్యంలో డ్రోన్ ఎగిరేసిన తర్వాతనే బలగాలు కూంబింగ్కి వెళ్తున్నాయి. సుమారుగా ఒక్కసారి డ్రోన్ ఎగిరేస్తే 10 కిలోమీటర్ల వరకు ఆ డ్రోన్ వెళ్ళి అసలు ఎవరున్నది కూడా కొంతమంది పోలీసులు మనకు చెప్తున్నారు. అంటే డ్రోన్లు చిన్న చిన్న డ్రోన్లు చూసుకుంటే 2 కిలోమీటర్లు అట్లా, కానీ బలగాలు వినియోగిస్తున్న డ్రోన్ మాత్రం 10 కిలోమీటర్ల వరకు వెళ్తుందని కొంతమంది పోలీసులు మనకు చెప్తున్నారు. ఈ డ్రోన్లు వినియోగించడం వల్ల ఎవరు ఎక్కడున్నా కూడా ఇట్లే గుర్తించొచ్చి అక్కడికి బలగాలు చేరుకుంటున్నాయనేది ఒక వాదన అయితే మనకు వినిపిస్తుంది. ఒకవైపు ఆకురాలికాలు మొదలవడం, సెల్ ఫోన్ వ్యవస్థ, ఈ వాగులు ఎండిపోవడం, ఈ డ్రోన్ల వినియోగం, ఈ మూడు అంశాల కారణంగా కూడా ఈ బలగాలకి మావోయిస్టులు చిక్కుతున్నారని మనకు తెలుస్తుంది. ఇప్పటికే మావోయిస్టు పార్టీ కరోనా తర్వాత కూడా చాలామంది మావోయిస్టులు లొంగిపోయారు. అలాగే ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఎన్కౌంటర్ల తర్వాత కూడా మావోయిస్టులు లొంగిపోతున్నారు. ఈ మధ్య చూసుకుంటే గత 2 రోజుల క్రితం చూసుకుంటే దంతెవాడ జిల్లాలో 23 మంది మావోయిస్టులు లొంగిపోయారు. అలాగే నిన్న చూసుకుంటే మన బీజాపూర్లోని 16 మంది మావోయిస్టులు చనిపోయారు. ఇందులో మావోయిస్టు పార్టీకి సంబంధించిన PLGA 1 battalion సభ్యులు కూడా ఉన్నట్లుగా బలగాలు అయితే చెప్తున్నాయి. ఈ PLGA 1 battalion హిడ్మాకు సంబంధించినటువంటి సభ్యులకైతే తెలుస్తుంది. అంటే ఇట్లా ఎన్కౌంటర్లు, ఇట్లా లొంగుబాట్లు కూడా మావోయిస్టు పార్టీని దెబ్బతీస్తున్నాయని చెప్పుకోవాలి. అలాగే అరెస్టులు కూడా జరుగుతున్నాయి. దండకారణ్యంలో మావోయిస్టులు పట్టుబడితే వాళ్ళని అరెస్టులు కూడా చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో సుమారుగా చూసుకుంటే 1.5 సంవత్సరంలోని దాదాపుగా 230 మందిని మావోయిస్టులను పోలీసులు అరెస్టులు చేసినట్లుగా అనధికారిక లెక్కలు చెప్తున్నాయి. ఏది ఏమంటే ఇట్లా వరుస ఎన్కౌంటర్లు, లొంగుబాట్లు, వివిధ ఘటనలు కూడా మావోయిస్టు పార్టీకి ఒక కోలుకోని దెబ్బనే మనం చెప్పుకోవాలి. ప్రస్తుతానికైతే మనం ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్ అడవుల్లో ఉన్నాం. మనం చూడొచ్చు అడవి మొత్తం ఎలా ఉందో, ఎక్కడ చూసినా కానీ మొత్తం కళాహీనంగా కనిపిస్తుంది. ఇవన్నీ అంశాలు కూడా ఎన్కౌంటర్ జరగడానికి ఒక ప్రధాన కారణంగా అయితే మనం చెప్పొచ్చు. అలాగే మనకు వాగులు కూడా మనం చూసుకుంటే, ఒకసారి వాగులు కూడా మనం చూసుకుంటే అన్నీ ఎక్కడికక్కడికి ఎండిపోయాయి.
ఇప్పుడు అదే వర్షాకాలం అయితే ఈ వాగులన్నీ నిండుకుంటాయి నీటితో. ఇప్పుడు ఈ వాగులు కూడా ఇట్లా ఎండిపోవడం కారణంగా బలగాలైతే ఈ ప్రాంతాలకైతే మొత్తం చేరుకుంటున్నాయి. మనం చూస్తున్నాం దండకారణ్యం మొత్తం చాలా నిర్మానుష్యంగా ఉంది. ఇప్పుడు ఈ ప్రాంతాల్లో మొత్తం వాగులు కూడా మనకి ఇట్లాగా ఎండిపోయే కనిపిస్తున్నాయి. ఎన్ని అంశాలు కూడా మావోయిస్ట్ పార్టీకి ఎన్కౌంటర్లకు దారితీస్తున్నాయని అయితే మనం స్పష్టంగా చెప్పొచ్చు. అలాగే ఇంకో మనం ముఖ్యంగా ఇంకో అంశాన్ని కూడా చర్చించుకోవాలి. గత కాంకేర్లో జరిగిన ఎన్కౌంటర్లో కూడా 29 మంది మావోయిస్టులు చనిపోయారు. అక్కడ కూడా అంతమంది మావోయిస్టులు ఉన్నప్పుడు సెంట్రీలు కూడా విధులు నిర్వహిస్తుంటారు. మరి అంత బలగాలు వచ్చినప్పుడు సెంట్రీలు అసలు అక్కడ విధులు నిర్వహిస్తున్నారా? అసలు వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారు? వాళ్ళు ఒక మావోయిస్ట్ పార్టీ ఉన్నదంటే అక్కడ దాదాపుగా మూడంచెల భద్రత ఉంటుందని మనకు తెలుస్తుంది. మరి ఆ సమయంలోని బలగాలు వస్తున్న క్రమంలో కూడా సెంట్రీలు ఏం చేస్తున్నారు అంటే ఎన్ని అంశాల్లో పోల్చుకుంటే సెంట్రీల తప్పిదం కూడా మావోయిస్టు పార్టీ నష్టానికి ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఇదే అంశాన్ని కొంతమంది పోలీసులు కూడా వ్యక్తపరుస్తున్నారు. ఎన్ని కారణాల చేత మావోయిస్టు పార్టీ కొంచెం ఎన్కౌంటర్ జరుగుతున్నాయని, మావోయిస్టులకు కూడా కోలుకొని దెబ్బ తగులుతుందని అని పోలీసులు కూడా చెప్తున్నారు. ప్రస్తుతానికైతే దండకారణ్యంలో ఎక్కడ చూసినా బలగాలు అయితే కనిపిస్తున్నాయి. సుమారు 80,000 మంది బలగాలు ఇటు తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఆంధ్ర ప్రాంతంలోని గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఈ నిత్యం ఎన్కౌంటర్లు జరుగుతుండడంతో అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు అయితే సమీప ఆదివాసులు అయితే మనకు కనిపిస్తున్నారు.